ప్రభునామంలో మీ అందరికీ నా వందనాలు. ప్రేమ అనే పదాన్ని బైబిల్లో స్పష్టంగా చూడగలం. ఆ బైబిల్లో ఉన్న ప్రేమ క్రియారూపకం దాల్చి యేసుక్రీస్తు వారు కల్వరి శిలువపై చూపిన ప్రేమ. ఆ ప్రేమకు ఏది సాటి కాదు, ఏది సాటి రాదు కూడా. పాపులుగా దోషులుగా ఉన్నప్పుడు మనల్ని చూసింది ఆ ప్రేమే. నీచమైన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని కనుగొంది ఆ ప్రేమే. అంత గొప్ప ప్రేమ చేత రక్షించబడ్డ నీవు నేను మరి ఆ ప్రేమను తోటివారికి పంచే ప్రయత్నం చేస్తున్నామా? యేసయ్య కల్వరి సిలువలో చూపిన ప్రేమలో కొంచెమైనా సమాజం మీద మనం చూపుతున్నామా? సంఘం మీద మనం చూపుతున్నామా? తోటి సహోదరుల మీద మనం చూపుతున్నామా? ఈరోజు తల్లి బిడ్డల మధ్యలో ఆ ప్రేమను చూడలేకపోతున్నాం. ఈరోజు అన్నదమ్ముల మధ్యలో ఆ ప్రేమను చూడలేకపోతున్నాం. అత్తమామల మధ్యలో ఆ ప్రేమను చూడలేకపోతున్నాం. అంత గొప్ప ప్రేమ నీ జీవితాన్ని మార్చింది. మరి నీ కుటుంబాన్ని కూడా నువ్వు మార్చుకోలేకపోయావు. నీ పిల్లలను కూడా నువ్వు రక్షించుకోలేకపోయావు. మరి మనలో క్రీస్తు ప్రేమ ఉందంటారా? వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల మీద, వృద్ధుల మీద మన పగలు ప్రతీకారాలు సాధిస్తూ ఆ ప్రేమను మర్చిపోయి వారి మీద కక్షలు సాధిస్తాం. వృద్ధాప్యంలో ఉన్నవారు మనము తిడితే తిట్టగలరా? కొడితే కొట్టగలరా? పగిలిపోయిన పాత్రలాంటి వాళ్ళు, విరిగిపోయిన వస్తువులాంటి వాళ్ళు. వృద్ధాప్యంలో ఉన్నవారికి కొంచెం కాకపోయినా కొంచెమైనా మర్యాద ఇవ్వండి. మనము క్రీస్తు ప్రేమ చేత రక్షించబడ్డవారము. ఆ విషయాన్ని కూడా మర్చిపోయి పెద్దరికానికి విలువ ఇవ్వకుండా, వృద్ధాప్యంలో ఉన్నవారిని పరామర్శించకుండా చులకనగా వారిని చూస్తూ హేళన చేస్తూ నీచమైన వారిగా వారిని ఎంచుతున్నావేమో. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న అత్తమామలను నీ సొంత బిడ్డలుగా చూసుకో. అదే క్రీస్తు ప్రేమ, అదే క్రీస్తు ప్రేమ. అంత గొప్ప ప్రేమ నిన్ను రక్షించింది. మరి ఆ ప్రేమ చేత నీ కుటుంబాన్ని రక్షించుకున్నావా? నీ బంధువులను రక్షించుకున్నావా? నీ స్నేహితులను రక్షించుకున్నావా? ఎవరిని రక్షించినప్పుడు ఆ ప్రేమ ఎందుకు? అది క్రీస్తు ప్రేమ ఎలా అవుతుంది? ద్వేషానికి ప్రేమ అని పేరు పెట్టుకొని మనం బ్రతుకుతున్నామంతే. ఒక్కసారి కల్వరి సిలువలో చూపిన ఆ గొప్ప ప్రేమ వైపు తీక్షణంగా ఒక్కసారి చూడండి. ఎంత ఎంత గొప్ప ప్రేమ మీకు అర్థమవుతుంది. మాటల్లో చెప్పలేనిది, వర్ణనకు అందనిది అదే క్రీస్తు ప్రేమ. ఆ గొప్ప ప్రేమను మీ కుటుంబ సభ్యుల మీద, మీ అన్నదమ్ముల మీద, మీ అత్తమామల మీద, మీ తల్లిదండ్రుల మీద, అందరి మీద పంచి క్రీస్తు ప్రేమ ఇలా ఉంటుందని చూపిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. Praise the Lord.